హాయ్ అండి, welcome to AMOGHAM BY APARNA. ఈరోజు మనం చికెన్ ఫ్రై పీస్ బిర్యానీ ఎలా చేసుకోవాలో చూద్దామండి. నేను ఇక్కడ చికెన్ ఫ్రై చేసుకుంటున్నానండి. ఫస్ట్ ప్యాన్లో ఆయిల్ తీసుకొని 4 యాలక్కాయలు, 4 దాల్చిన చెక్క, లవంగాలు, మిరియాలు యాడ్ చేశానండి. 2 బిర్యానీ ఆకులు కూడా యాడ్ చేశాను. నెక్స్ట్ ఇందులో 2 ఉల్లిపాయలు యాడ్ చేసుకున్నానండి, స్లైస్ చేసుకున్నవి. ఉల్లిపాయలు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేయించుకోవాలండి. నేను ఒక 4 గ్రీన్ చిల్లీ కూడా యాడ్ చేసుకున్నాను. కరివేపాకు యాడ్ చేశానండి. నెక్స్ట్ ఇందులో నేను బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేయించుకున్నాక చికెన్ వేసుకోవాలండి. ఇక్కడ నేను కేజీ చికెన్ చేస్తున్నానండి ఫ్రై పీస్ కోసం. చికెన్ని బాగా కలుపుకోవాలండి ఆనియన్స్తో పాటు. నెక్స్ట్ ఇందులోకి ఒక హాఫ్ స్పూన్ పసుపు యాడ్ చేశానండి. నెక్స్ట్ ఇందులోకి కర్రీలోకి సరిపడా సాల్ట్ యాడ్ చేస్తున్నానండి. సాల్ట్ యాడ్ చేసినాక కలుపుకొని బాగా చికెన్లో వాటర్ వస్తుందండి, ఎవాపరేట్ అయిపోయిన దాకా ఫ్రై చేసుకోవాలండి. నేను స్లో ఫ్లేమ్లో చేసుకుంటున్నానండి చికెన్ ఫ్రై. చికెన్లో వాటర్ అంతా ఎవాపరేట్ అయిపోయి ఆయిల్ బయటకు వస్తుందండి. నెక్స్ట్ నేను ఇందులో ఒక 2 స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేశానండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయిందాక ఫ్రై చేసుకోవాలండి. ఒక 2 మినిట్స్ ఫ్రై చేసుకున్నానండి నేను స్లో ఫ్లేమ్లో. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయిందండి. నెక్స్ట్ నేను ఇందులోకి రెడ్ చిల్లీ పౌడర్ యాడ్ చేస్తున్నానండి. ఒక 2 స్పూన్స్ యాడ్ చేశానండి నేను. కొంచెం స్పైసీగానే చేస్తున్నానండి ఈరోజు చికెన్. కారం కలుపుకుంటున్నానండి. నెక్స్ట్ ఇందులోకి నేను ధనియాల పొడి యాడ్ చేసుకున్నానండి. ఒక 1.5 స్పూన్ వేసుకున్నాను. కలుపుకుంటున్నానండి మసాలాని. నెక్స్ట్ ఇందులోకి ఒక 1 స్పూన్ గరం మసాలా యాడ్ చేశానండి. నేను ఇంట్లో చేసుకున్నానండి గరం మసాలా అంతా హోమ్ మేడ్ ప్రిపేర్ చేసుకున్నాను. చేసే ముందు బాగా ఫ్రై చేసుకోవాలండి. మసాలాలన్నీ వేసినాక కొంచెం పుదీనా కూడా యాడ్ చేశానండి నేను.
ఒక 5 మినిట్స్ మూత పెట్టి ఉడికించుకోవాలండి చికెన్ని. ఆల్మోస్ట్ చికెన్ ఉడికిపోతుంది. స్లో ఫ్లేమ్లోనే చేసుకోవాలండి, అడుగంటకుండా ఉంటాయి మసాలాలన్నీ వేసినాక. చికెన్ ఉడికిపోవస్తుందండి. ఒక 5 మినిట్స్ ముందు నేను జీడిపప్పు యాడ్ చేసుకున్నానండి. నెక్స్ట్ 2 రెడ్ చిల్లీ కూడా యాడ్ చేసుకున్నాను. కొంచెం ఉడికి ఉడికినట్టుగా ఉంటే బాగుంటాయని. కరివేపాకు కూడా యాడ్ చేశానండి. కొత్తిమీర కూడా యాడ్ చేశాను. ఇదంతా దింపే 5 మినిట్స్ ముందు యాడ్ చేశానండి నేను. చికెన్ బాయిల్ అయిపోయింది ఆల్మోస్ట్ అనంగా. కొంచెం పచ్చి పచ్చిగా తగులుతుంటే బాగుంటుంది గ్రీన్ చిల్లీ అని అలా వేసానండి టేస్ట్ కోసం. నేను ఒక 5 మినిట్స్ ఫ్రై చేసుకున్నానండి నేను చికెన్ని. మళ్ళీ చికెన్ ఫ్రై అయిపోయిందండి. కొత్తిమీర వేసి దింపేసుకుంటున్నానండి నేను చికెన్ని. స్లో ఫ్లేమ్లోనే చేసుకున్నానండి మనం మొత్తం రెసిపీ అంతా. చికెన్ ఫ్రై అయిపోయిందండి. నెక్స్ట్ బిర్యానీ రైస్ ఎలా చేయాలో చూద్దామండి. నేను ప్యాన్లో ఒక 5 స్పూన్స్ ఆయిల్ వేసుకున్నానండి. ఇందులో బిర్యానీ దినుసులు, స్టారు, దాల్చిన చెక్క, లవంగాలు, జాపత్రి, యాలకులు, మిరియాలు, ఎవరికి నచ్చినవి వాళ్ళు వేసుకోవచ్చండి బిర్యానీ దినుసులు. బిర్యానీ ఆకు కూడా యాడ్ చేశానండి. మ్యాండేటరీ అని ఏం లేదండి, ఇంట్లో ఏవి ఉంటే అవి వాడొచ్చండి. అన్నిటినీ ఒక 1 మినిట్ ఫ్రై చేసుకోవాలండి. నెక్స్ట్ నేను ఇందులో జీడిపప్పు యాడ్ చేశానండి. జీడిపప్పు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలండి. నెక్స్ట్ ఇందులో నేను ఒక 2 పెద్ద ఆనియన్స్ వాడానండి. 4 గ్రీన్ చిల్లీ యాడ్ చేశాను. నెక్స్ట్ ఇందులో కరివేపాకు యాడ్ చేశానండి నేను. ఆనియన్స్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలండి. నెక్స్ట్ ఇందులో పుదీనా యాడ్ చేశానండి. కొత్తిమీర కూడా యాడ్ చేశానండి నేను. పచ్చివాసన పోయిందాక వేయించుకోవాలండి. నెక్స్ట్ ఇందులో ఒక 2 స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేశానండి రైస్లోకి. గరం మసాలా ఒక హాఫ్ స్పూన్ వేసానండి. నెక్స్ట్ ఇందులోకి ధనియాల పొడి ఒక 1 స్పూన్ వేసానండి. అన్నిటిని బాగా పచ్చివాసన పోయిందాక వేయించుకోవాలండి, బాగా కలుపుకోవాలి. నేను కేజీ రైస్ నానబెట్టుకున్నానండి. బిర్యానీ రైస్ 1 కప్కి 1.5 కప్పు వాటర్ యాడ్ చేసి నానబెట్టించుకున్నానండి 15 మినిట్స్. నేను ఈ తాలింపులో రైస్ యాడ్ చేశానండి. మసాలాలో రైస్ని బాగా కలుపుకోవాలండి. రుచికి సరిపడా సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలండి. ఒక 10 మినిట్స్ హై ఫ్లేమ్లో బాయిల్ చేసుకుంటే రైస్ ఉడికిపోతుందండి. మధ్యలో కలుపుకుంటూ ఉండాలి.
వాటర్ అయిపోయిన దాకా మధ్య మధ్యలో కలుపుకుంటూనే ఉండాలండి. కొంచెం వాటర్ అయిపోయి కొంచెం వెట్టుగా ఉందనగా ఒక 10 మినిట్స్లో ఫ్లేమ్లో పెట్టుకున్నానండి. వాటర్ అంతా ఎవాపరేట్ అయిపోయినాక ఒక 10 మినిట్స్ పెట్టాను అంతే. లాస్ట్లో గీ యాడ్ చేశానండి నేను. కొంచెం కొత్తిమీర కూడా వేసుకోవచ్చండి. ఒక 10 మినిట్స్ ఉంచాలండి స్లో ఫ్లేమ్లోనే. మూత పెట్టేసి ఒక 10 మినిట్స్ ఉంచుకున్నాక రైస్ రెడీ అయిందండి. మీరు చూడవచ్చు, ఎసరంతా అయిపోయిందండి. నెక్స్ట్ ఉడికిన రైస్ని చికెన్తో గార్నిష్ చేసుకోవడమే అండి. చాలా బాగుంటుందండి టేస్ట్, హోటల్లో అలానే ఉంటుంది. పిల్లలు ఇష్టంగా తింటారండి. చికెన్ ఫ్రై పీస్ బిర్యానీ రెడీ అండి. Please follow Amogham by Aparna. Like, share, subscribe. Thank you for watching us అండి.